మహేష్ బాబు ఫ్యాన్స్కు ఇంకా ఎన్నాళ్ళు వెయిటింగ్? ప్రతి ఏడాది మే ముప్పై ఒకటి వచ్చిందంటే చాలు ఖచ్చితంగా మహేష్ సినిమా అప్డేట్ ఒకటి వచ్చేది. కానీ ఈసారి అలాంటిదేమీ రాలేదు. రాజమౌళి సినిమా కాబట్టి అలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్యాన్స్. కానీ వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది కదా, ఆశతోనే అడుగుతున్నారు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అప్డేట్ ఎక్కడా అని. మరి దాని ముచ్చటేంటి?
ట్రిపుల్ ఆర్ విడుదలై చూస్తూ ఉండగానే రెండేళ్లైపోయింది. ఇప్పటి వరకు నెక్స్ట్ సినిమాని మొదలు పెట్టనే లేదు జక్కన్న. మహేష్ బాబుతో సినిమా అనే ముచ్చట తప్పిస్తే దానికి మించి ఒక్క అప్డేట్ కూడా రాలేదు. పోనీలే, ఇవాలో రేపో సినిమాని మొదలు పెడతారేమో అనుకుంటే అది కూడా అయ్యేలా కనిపించట్లేదు. ఇంకా చాలా టైం పట్టేలా ఉంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో వాళ్లు నటిస్తున్నారు, వీళ్లు నటిస్తున్నారు అంటూ వస్తున్న వార్తలకు ఇదివరకే చెక్ పెట్టారు జక్కన్న. అంతేకాదు, స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని, ప్రీ ప్రొడక్షన్ జరుగుతుందని మాత్రమే అప్డేట్ ఇచ్చారు. దానికి మించిన ఏ అప్డేట్ ఇవ్వలేదు. ఇప్పటికే హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం సెట్ వర్క్ జరుగుతోంది. మరోవైపు మహేష్ మేకోవర్ కూడా ప్రాసెస్లో ఉంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పై చాలా వార్తలైతే ప్రచారంలో ఉన్నాయి. నాగార్జున కీలక పాత్రని, హృతిక్ రోషన్ విలన్ అంటున్నారు. కానీ దేనిపై క్లారిటీ లేదు. ప్రపంచాన్ని చుట్టే సాహస యాత్రికుడిగా మహేష్ పాత్ర ఉండబోతోంది. ఈ సినిమా కోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ ఎక్కువగా పనిచేయబోతున్నారు. ప్రస్తుతానికి ఇవే అప్డేట్స్. పరిస్థితులు చూస్తుంటే ఆగస్టు తర్వాతే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఓపెనింగ్ జరిగేలా కనిపిస్తోంది.